లోకం తీరు ఎలా ఉంటుందంటే బలవంతుడికే మరింత బలం వస్తుంది, డబ్బున్నవాడికే మరిన్ని డబ్బులు ఇస్తారు, వందల కోట్ల ఆస్తులు ఉన్నవాడికే 10 కోట్లు కట్నం ఇచ్చి పిల్లనిస్తారమ్మా. ఏమీ లేని వాడికి పిల్లనవాడిస్తాడు ఎక్కడ? వాడికి ఏమీ లేదు కదా, వాడు మన మేనల్లుడే కదా, పోనీ మనం ఇద్దాం 10 కోట్లు, వాడి చేత ఒక వ్యాపారం పెట్టిద్దాం అనుకోడండి. వాడికే లేదు మనమేమిస్తాం ఇక్కడ, వాడుకుంటే నువ్వెందుకు అయ్యా ఇవ్వడం అర్థం లేని మాట. ఎంతసేపు లోకంలో పెద్ద వ్యాధి ఏమిటంటే ఉన్నవాడికే ఇస్తా, లేనివాడికి ఇవ్వరు. అందుకని నీ డబ్బు కాపాడుకోవడం నీ బాధ్యత అని చెబుతున్నాడు భాస్కర శతకం రచించిన మారద వెంకయ్య. ఎంత ఉపయోగపడే విషయం అని దానికి ఉదాహరణ చెబుతున్నాడు. అతడే బలము తొలంగనేని తన పాలిటి శత్రువు. మన సంపద లేకపోతే, మనం చేయి చాపే స్థితిలో ఉంటే మన బంధువులు మనకి రాబంధువులు అవుతారు, మిత్రులు మనకి శత్రువులు అవుతారు. ఎలాగో తెలుసా? ఇందాక దీపారాధన చేశాం వేదిక మీద, ఆ దీపాన్ని ఆధారంగా చేసుకుని చెబుతున్నాడు. పూర్ణుడై జ్వలనుడు.